Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము టమాటా పచ్చడి చేసుకుందామండి. టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. మనకు ఇప్పుడు హైబ్రిడ్ కాకుండా నాటు టమాటాలు అయితే దొరికినాయి. ఈ నాటు టమాటాలతో నేనైతే టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. టమాటాలు ఇలా మధ్యలో కట్ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఒక 10 వరకు తీసుకున్నాను పచ్చిమిర్చి, టమాటాలు ఒక అరకిలో, గుప్పెడంతా పుదీనా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నా దగ్గర ఉన్నది కాబట్టి నేనైతే వేసాను. ఇంకా మనము ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ అయితే పెట్టుకోవాలి. బాండ్లీ వేడయ్యాక ఇంకా దీంట్లో 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇంకా పచ్చిమిర్చి ఏం కట్ చేయకుండానే డైరెక్ట్ అలానే వేసుకొని ఇంకా వీటిపైన కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనకు పచ్చిమిరపకాయలు అయితే ఇలా బాగా అయితే ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను మూత ఎందుకు పెట్టానంటే మనము పచ్చిమిరపకాయలని కట్ చేయలే కాబట్టి అవి టపు టపా అని పేలుతాయి. అందుకని మూత పెట్టుకోవడం మన జాగ్రత్త, లేకపోతే ముఖం మీద చిల్లుతుంది అన్నట్టు. ఆయిల్ ముఖం మీద పడితే ఇంకేం లే, బాగా మండిపోతుంది కదా, అందుకని మూత అయితే పెట్టుకుంటున్నాను. అలాగే గుప్పెడంతా పిడికెడంతా పుదీనాకులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఈ పచ్చిమిర్చి పుదీనా ఒక దగ్గర వేసుకొని నేనైతే పెట్టుకున్నాను. చూడండి, పుదీనా అయితే బాగా వేగింది కదా. ఇలా బాగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. మనం గుప్పెడంత తీసుకున్నాం కానీ అది తీసుకుంటే చెంచడంత అయింది. ఇంకా పుదీనాను కూడా పక్కకు పెట్టేసి మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. ఈ నూనె వేడయ్యాక మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అండి. టమాటాలను రెండే ఒక్కలు చేశాను. ఒక టమాటాని రెండు ఒక్కలుగా చేసుకున్నాను. ఇవి కొంచెం మీడియం సైజ్, అంటే చిన్న చిన్నవి, బాగా గింజలు ఉంటాయండి, పులుపు ఎక్కువ ఉంటుంది. ఆ టమాటాలు అయితే తీసుకొని అయితే వీటిని కూడా నూనెలోనైతే ఇలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఉడికించుకుంటే మనకు టమాటా అనేది మొత్తానికి ఉడుకుతుంది. కాస్తంత ఒక చిటికెడంత పసుపు వేసి ఇంకా వీటిని మధ్య మధ్యలో అడుగు మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు ఈ టమాటాలో నుండి నీరు అనేది బాగా వచ్చేసి మనకు టమాటాలు కూడా బాగా ఉడికిపోతాయి. ఇలా బాగా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాల పాటు చల్లారనియాలి. ఇవి చల్లారినాక ఇంకా మనమైతే మిక్సీలో పచ్చిమిరపకాయలు వేసి, పచ్చిమిరపకాయలు, పుదీనా, అలాగే వెల్లుల్లి రెబ్బలు 4, 5, 6 వెల్లుల్లి రెబ్బలు మీ ఇష్టం అండి, కొంచెం ఎక్కువ వేసుకుంటారో ఎక్కువ వేసుకోవచ్చు. ఇది నాటు టమాటా కదా, కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. అదే హైబ్రిడ్ టమాటా అయితే మనము చింతపండు వేయకుండా సరిపోతుంది. రుచికి సరిపడు ఉప్పు వేసుకొని అయితే మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. మనకు పులుపును పులుపుతోట మనము బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అందుకనే నేను చింతపండు వేసి అయితే మిక్సీకి అయితే పట్టాను. ఈ పచ్చిమిర్చి పేస్ట్ రెడీ అయినాక ఇందులోనే ఇంకా మనము టమాటాలు ఉడికించుకున్నాం కదా, అవి బాగా చల్లారినాక కాస్తంత ఉప్పు వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ అయితే పట్టుకున్నాను. పచ్చడి అయితే రెడీ అయింది. ఈ పచ్చడిని అయితే పచ్చిమిరపకాయ టమాటో పచ్చడి అయితే రెడీ అయింది. ఈ పచ్చడిని అయితే పోపు అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ పెట్టుకోవాలి. బాండ్లీ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె పోసుకున్నాక నూనె కాస్తంత వేడయ్యాక ఇందులో 2 లేదా 3 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాతకి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న వెంబటే 2 లేదా 3 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇంక ఇందులో వెల్లుల్లి రెబ్బలైనా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి, వీటితోటే స్కిప్ చేస్తున్నా. నాకు ఇక మనకు పోపు అయితే రెడీ అయింది. మనం ముందుగల పచ్చడి రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ పచ్చడి ఈ పోపులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతే, మనకు ఎంతో రుచికరమైన పచ్చిమిరపకాయ టమాటో పచ్చడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.